అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం టా గుణింతం నేర్చుకుందాము. టా రాస్తే టా, టకు దీర్ఘమిస్తే టా, టాకు గుడిస్తే టీ, టాకు గుడి దీర్ఘమిస్తే టీ, టాకు కొమ్మిస్తే టూ, టాకు కొమ్ము దీర్ఘమిస్తే టూ, టకు రూత్వమిస్తే ట్రూ, టకు రూత్వన దీర్ఘమిస్తే ట్రూ, టాకేత్వమిస్తే టే, టాకేత్వన దీర్ఘమిస్తే టే, టాకైత్వమిస్తే టై, టాకోత్వమిస్తే టో, టాకోత్వన దీర్ఘమిస్తే టో, టాకవత్వమిస్తే టౌ, టాకు సున్నా పెడితే టం, టాకు రెండు సున్నాలు పెడితే టాహా. ఇంకో విషయం ఏమిటంటే, ఎవరికైనా తెలుగు నేర్చుకోవాలి అనే ఆసక్తి ఉన్నవాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కు కాల్ చెయ్యగలరు. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అందరికీ నా ఛానల్ చూసినందుకు కృతజ్ఞతలు. జై హింద్.